కరీంనగర్ జిల్లా కేంద్రంలోని భగత్ నగర్ భగత్ సింగ్ విగ్రహానికి జయంతి పురస్కరించుకుని శనివారం నివాళులర్పించి పూలమాలలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర ఎస్సీ ఎస్టీ సంక్షేమ సంఘ అధ్యక్షుడు తగొండ సత్యరాజ్ వర్మ, దళిత సంక్షేమ సంఘ అధ్యక్షుడు న్యాయవాది Kanakam Vamsi, Bhim Army chief secretary Vasala Ramesh, Telangana SC ST సంక్షేమ సంఘ జిల్లా ముఖ్య నాయకులు శనిగరపు సురేష్, తడగొండ ప్రవీణ్ కుమార్, కొలుపూరి వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా తడగొండ సత్యరాజ్ వర్మ మాట్లాడారు.
ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా భరతవాణి బిడ్డగా పేరొందిన భగత్ సింగ్ గారి జయంతి కార్యక్రమాన్ని పురస్కరించుకొని నేడు వారికి ఘన నివాళులు అర్పించి వారి స్ఫూర్తిని యువతరం, నేటి యువత స్ఫూర్తిగా తీసుకొని ప్రపంచంలో జరుగుతున్న అవినీతి అన్యాయాలపైన కార్యక్రమాలన్నింటిపైన ఉద్యమించేటువంటి స్ఫూర్తి దాయకం భగత్ సింగ్ గారు అనే మాట మనవి చేస్తూ, భగత్ సింగ్ గారు ఆ రోజులలో బ్రిటిష్ వారిని గడగడలాడించి ఉరిశిక్ష ఖరారు చేసినాక కూడా ఉరిశిక్ష ఖరారైందని తెలిసి కూడా వాళ్ళ తండ్రి లేఖ రాస్తే, నా ఉరిని తప్పించడానికి నువ్వు పడుతున్న తాపత్రయం తండ్రి అది కాదు, భారతదేశం కోసం, భారతదేశ ప్రజల కోసం ఈ చట్ట వ్యతిరేక కార్యక్రమం చేసే బ్రిటిష్ ప్రభుత్వాన్ని తరిమి కొట్టాలంటే నేను భారతావానికి నా ప్రాణాలు అర్పించడానికి సిద్ధంగా ఉన్నానటువంటి మాటను చెప్పి ప్రాణాలు వదిలినటువంటి మహనీయుడు, మహా గొప్ప వ్యక్తి భగత్ సింగ్ గారి అనే మాట మనవి చేస్తూ, ప్రతి ఒక్క యువకుడు భగత్ సింగ్ గారి ఆశయాలను, వారి సిద్ధాంతాలను పుణికిపుచ్చుకొని రానున్న రోజులలో దేశ భవిష్యత్తు కోసం, దేశ గౌరవం కోసం, ఉన్నతమైన చదువుల కోసం, ఉద్యమాల కోసం వారి ఆశయాలను ముందుకు తీసుకొని అదే నిండు ధైర్యంతో ముందుకు వెళ్ళాలని యువతను కోరుతున్నాం.